మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ సిపి చేపట్టిన ప్రజా ఉద్యమంలో భాగంగా కద్రే నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి అంబేద్కర్ సర్కిల్ కాలేజ్ సర్కిల్ టవర్ క్లాక్ మీదుగా ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓకి విన్నత పత్రం అందజేసిన కద్రీ నియోజకవర్గ సమన్వయకర్త బిఎస్ మక్బూల్ మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి రెండు పేల మేనిఫెస్టోలో జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ చేస్తామని హామీ ఇచ్చారు ప్రజలకు చేరువలో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందించడంతో పాటు మన విద్యార్థులకు వైద్య విద్యను అందుబాటులో లక్ష్యంగా కొత్త మెడికల్ కాలేజీల జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టారు కోవిడ్ రెండేళ్ల పాటు రాష్ట్రాన్ని పీడించిన ఎన్ని ఎక్కడ వెనక్కి తగ్గకుండా మెడికల్ కాలేజీలను పూర్తి చేయాలనే సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి అడుగులు వేశారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పదిహేడు నెలల్లోనే చాలా అప్పులు చేసింది మెడికల్ కాలేజీలను గాలికి వదిలేసింది ఈ కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను పీపీపీ చేయాలని కుట్ర చేస్తుందని అన్నారు जय जगत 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 వైఎస్ఆర్ ఏదైతే ఈరోజు మెడికల్ కాలేజీలో ప్రైవేట్ పదం చేస్తున్నారో దానికి నిరసనగా ప్రజా ఉద్యమం పేరుతో మేము ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం ఆ అర్జీ ఇచ్చేదానికి ఈరోజు తహసీల్దార్ గారి ఆఫీస్ రావడం జరిగింది ఏదైతే పిటిపి పేరుతో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని విరమించాలని మెడికల్ కాలేజీ చేసి ప్రభుత్వమే స్వయంగా నిర్వహించాలి అనేది వైఎస్ఆర్ సిపి పార్టీ వాదన ఆ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేద విద్యార్థుల కోసం వైద్య విద్యార్థుల ఖర్చులు తక్కువ ఉండాలి వాళ్ళు వైద్యం చౌకగా అందించాలంటే వాళ్ళు వైద్య విద్య కూడా చౌకగా చదువుకోవాలనేది ఆయన అభిలాష దానికి విరుద్ధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం పీపీపి విధానంతో ప్రవేశపర చేయాలని నిర్ణయించినారు దానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అలాగే నిర నిరసన తెలియజేస్తున్నాం వైద్య విద్యను అభ్యసించాలనుకునే పేద విద్యార్థులకు తీరుని అన్యాయం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం పేరుతో కొత్త మెడికల్ కాలేజీలు ప్రైవేట్ కార్యక్రమం చేయాలని నిర్ణయించింది కాబట్టి ఈరోజు మేము తహసీల్దార్ గారు మరియు ఆడియో గారికి వినిపిస్తున్న ఏమంటే మీరు రాసభు అని మా నిరసన తెలియజేసి వెంటనే ఏదైతే ప్రైవేట్ కన్నా వాళ్ళు చేయాల్సి దాన్ని ఆపాలని మా తరఫున మీరు వారికి తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం అలాగే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం మరియు అభివృద్ధి మరియు అభివృద్ధి అనేది ఈ ఆయన ఒకటిన్నర సంవత్సరం అయింది బాధ్యులు తప్పితే వీళ్ళు అభివృద్ధి చేసింది శూన్యం అలాగే సంక్షేమం శూన్యం ఇప్పుడు చూస్తే విద్యార్థుల జీవితాలతో శిలగాట మారుతున్నారు కాబట్టి మేము ఈ విధానానికి తీవ్రంగా నిరసన తెలియజేస్తూ ఈ రోజు ఎంఆర్ఓ గారికి మేము అర్జీ ఇచ్చేదానికి వచ్చినాం